సూపర్ టేస్టీగా, సూపర్ కలర్ఫుల్గా ఘుమఘుమలాడిపోయేటువంటి సువాసనతో అదిరిపోయేటువంటి రుచితో ఉన్నటువంటి ఈ నాటుకోడి పులుసును అమ్మమ్మ నాన్నమ్మల సీక్రెట్ మసాలాను వేసి ఇంట్లో చేస్తున్నానండి. ఇది మా నాన్నమ్మ మా అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. మేము నాన్నమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా పెద్దనాన్న వాళ్ళందరూ మా పెద్దమ్మ వాళ్ళను చేయొద్దంటారు. అమ్మ చేత్తోనే ఈ నాటుకోడి పులుసు సూపర్ టేస్టీగా కుదురుతుంది. అమ్మమ్మ నాన్నమ్మ అమ్మ వాళ్ళ సీక్రెట్ మసాలాను ఎలా తయారు చేసుకోవాలో కూడా ఈ రెసిపీలో మీకు చూపిస్తానండి. ఈ ఒక్క మసాలాతో నాటుకోడి పులుసు చేశామంటే పక్కింటి వాళ్ళు సైతం లేచి కూర్చుంటారు. ఇది చేస్తుంటే ఇల్లంతా ఘుమఘుమలాడిపోయేటువంటి సువాసనతో నిండిపోయింది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఇంటి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ నాటుకోడి చికెన్ పులుసును మనము జొన్న రొట్టెలతో, చపాతీతో, అన్నంతో, సంగటితో అయితే ఇది అదిరిపోతుందండి. అలసంద వడలు, మినపవడలు వాటిని కనుక దీంట్లో అద్దుకొని తింటే దాని రుచి అసలు మర్చిపోలేమండి. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. రండి వెంటనే ఈ నాటుకోడి చికెన్ పులుసును చేసుకుని మనం కూడా తినేద్దాము. కిలో నాటుకోడి ముక్కలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నాటుకోడి పులుసు చేయడానికి ఒక టీ స్పూన్ జీలకర్ర, పది పన్నెండు మిరియాలండి, ఒక ఆరు లవంగాలు, ఒక నల్ల ఇలైచి, రెండేమో గ్రీన్ కార్డమం, ఒక రెండించుల చెక్క. వీటన్నింటినీ ఇప్పుడు మనము ఒక ప్యాన్లోనికి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి ఒక రెండు టీ స్పూన్ల గసాలను వేసుకుంటున్నానండి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా దోరగా వేపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి వేపుకుని, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరిను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి వేపుకుని, ఇప్పుడు వీటన్నింటిని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందులోనికి పావు కప్పు వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం ముక్కలు, అరకప్పు కొత్తిమీర కాడలండి. ఈ కాడల వలన మనకు వంటల్లో మంచి సువాసన వస్తుంది, తప్పకుండా ఉంటే వేసుకోండి. అరకప్పు టమాటో ముక్కలు వేసి ఇప్పుడు అన్నిటిని కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ గుంటూరు కారము, ఒక టేబుల్ స్పూన్ ఏమో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్. చూడండి, రెండింటికి డిఫరెన్స్ కనిపిస్తుంది కదా. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వలన మనకు నాటుకోడి పులుసు చూస్తూనే తినాలి అనిపించేంత కలర్ఫుల్ గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నింటిని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ఒక్క మసాలా ఉంటే చాలండి, ఘుమఘుమలాడిపోయేటువంటి నాటుకోడి పులుసును చేసుకుని తినవచ్చు. మనం నాటుకోడి పులుసు పెట్టామంటే పక్కింటి వాళ్ళు కూడా అడుగుతారు, వాళ్ళ ఇంటి వరకు కూడా సువాసన చేరుతుంది. ప్రెషర్ కుక్కర్లోనికి ఒక ముప్పావు కప్పు ఆయిల్ వేస్తున్నానండి. నాటుకోడి చికెన్కు ఆయిల్ ఎక్కువ వేయాలండి, ఎవరు చెప్పినా వినొద్దు, తక్కువ వేస్తే అస్సలు బాగుండదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు ఉల్లిగడ్డలను వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు ఎక్కువ వేయొద్దు, పులుసు తీయగా అయిపోతుందన్నమాట. ఉల్లిగడ్డలను ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం నూరుకున్నటువంటి మసాలా ముద్దను వేసి దీన్ని ఐదారు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు, నూనెంత పైకి తేలేంత వరకు వేపుకోండి. ఇలా నూనెంత పైకి తేలిన తర్వాత ఇందులోనికి కిలో చికెన్ ముక్కలను వేసి వీటన్నింటిని ముక్కలకంతా మసాలా బాగా చుట్టుకున్నట్లు కలపండి. ఇప్పుడు ఇందులోనికి ఒక tea spoon, half tea spoon pink salt వేస్తున్నానండి నేను. ఇందులో పొటాషియం ఉంటుంది, ఇది ఆరోగ్యానికి మంచిదన్నమాట. వీటన్నింటిని బాగా కలుపుకోండి. అన్నింటినీ కలిపిన తర్వాత విజిల్ పెట్టకుండా ఐదు నిమిషాలు అలాగే ఉడికించాలండి. విజిల్ పెట్టకుండా చికెన్ మూత పెట్టి ఉడికించినందుకు చికెన్లో నీసు నీళ్ళంతా బయటికి పోయి నూనెంతా బయటికి వచ్చింది చూడండి.
ఇలా ఖచ్చితంగా చేయండి. చికెన్లో నీసు నీళ్ళంతా పోతే మనకు చికెన్ పులుసు టేస్టీగా ఉంటుంది. నూనె పైకి తేలిన తర్వాత మిక్సీ కడిగి ఒక కప్పు నీళ్లు వేస్తున్నానండి ఇందులోనికి. మళ్ళీ ఇందులోనికి ఇంకొక కప్పు నీళ్ళను వేసుకోండి. టోటల్గా మనము రెండు కప్పుల నీళ్లు వేసామన్నమాట. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకుని మూత పెట్టి టెన్ విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆర్పేసి అలాగే వదిలేసేయండి. అప్పుడే మూత తెరచద్దు, దీనిలోనే చికెన్ను దమ్ కానివ్వండి. ఇప్పుడు ఈ చికెన్ పులుసును టెన్ విజిల్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత టేస్టీగా ఉందండి. చూడండి, పులుసు మనకు ఇలా ఉండాలి. మనం చేసుకున్న మసాలాలు పొడి పొడిగా వేసామంటే చెత్త చెత్తగా అవుతుందన్నమాట. అవన్నీ ఉబ్బుతాయి మనము కుక్కర్లో ఉడికించినందుకు. గ్రేవీ ఇలా సాఫ్ట్గా ఉండాలి అంటే నేను చూపించిన పద్ధతిలోనే చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చూడండి, ముక్కలు కూడా చిదుముకోలేదు. ఇప్పుడు ఒక ముక్క తీసి చూద్దాము, ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను ముక్క ఎలా ఉడికిందో. చూడండి, చేత్తో ఇలా అంటూనే చిదుముకుంటుంది. నేను ఇప్పుడు ఈ ముక్క తిని చూపిస్తానండి. బా ఫ్లేవర్స్ అద్దరిపోయాయండి, సూపర్ టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ నాటుకోడి పులుసును మనము గిన్నెలోనికి వేసుకుందాము. చూడండి, పులుసు ముక్కలు చాలా గ్రేవీ కూడా వచ్చింది. దీన్ని మనము జొన్న రొట్టెలోనికి, చపాతీలోనికి, వేడివేడి అన్నంలోనికి, వడలు వేసుకుని వడల్లో, దోశల్లో దేంట్లో తిన్నా కూడా ఈ పులుసు సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఆ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.